మా ప్రియతమ నాయకులు మరి కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘ ప్రధాన కార్యదర్శి చీటి ప్రకాష్ అన్న గారి రమ వదిన గారుల నలభై ఎనిమిదవ వివాహ వార్షికోత్సవ సందర్భంగా మరి పెద్దలందరూ కూడా విచ్చేసి కుటుంబ సమేతంగా వారి స్వగృహానికి విచ్చేసి వారికి ఆశీర్వదించి వారిని అభినందించి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఇలాంటి పెళ్లి రోజులు నలభై ఎనిమిది జరిగినా ఇప్పుడు మనం చూస్తే ప్రకాష్ అన్నను చూసినా మరి వదిన గారిని చూసినా కానీ ఒక పది సంవత్సరాలు కూడా అయిందా లేదా పెళ్ళి అన్నట్టుగానే ప్రకాష్ అన్న అయితే ఎప్పుడు కూడా మరి మాకంటే కూడా ఇంకా చిన్న ఏజ్ లాగానే కనబడుతూనే ఉన్నారు. మరి వారి విజయ రహస్యం ఏంటిది అనేది మేము ఎన్నో సందర్భాల్లో అడుగుతూనే ఉన్నాం. మరి మా వదిన గారు దొరుకుడా వారి అదృష్టమా, మరి వీరికి వారు దొరుకుడా తెలియదు. కానీ మొత్తానికైతే ఇటువంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకొని మంచిగా వారి కుటుంబాన్ని తీర్చిదిద్దడమే కాకుండా సంఘ సేవలో కూడా సంఘ సేవలో కూడా వారు హైదరాబాద్ ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్లో అయితేనేమి మరి రకరకాల ఇప్పుడు మా అక్కగారు చెప్పినట్టుగా మరి ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ఎంతో కొంత చేయాలని ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో వారికి ఈ యొక్క ఆలోచన ఉన్నది, ఏం చేయాలి సంఘం తరఫున ఏం చేయాలి ఎంత బాగా చేయాలనేది వారు ఉన్నారు. కనుక మేము వారికి అందరం కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి మంచిగా కలిసిమెలిసి ఉండి ఇంకా ప్రజలకు కానీ లేకుంటే సంఘం ద్వారా సేవ చేయాలని ఆశిస్తూ మరొకసారి వారికి హృదయపూర్వకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు అనగా ధన్యవాదాలు.
Thank you Raghanna.
All the best.